నమస్తే, the nine news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో గత రెండు రోజులుగా సాక్షి దినపత్రిక మరియు ఛానల్లో మంత్రి గుమ్మడి సంధ్యారాణి పిఎస్ సతీష్ పై ప్రసారమవుతున్న తప్పుడు కథనాలపై ఈరోజు నియోజకవర్గ టీడీపీ లీడర్లు మరియు కార్యకర్తలు, టీడీపీ అభిమానులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం సాక్షి పేపర్లను చించి తగలపెట్టారు. అసత్యాలను ప్రచురిస్తున్న సాక్షి పత్రికను, ఛానల్ను శాశ్వతంగా మూసివేయాలని, మంత్రి గుమ్మడి సంధ్యారాణి కుటుంబంపై ఇలాంటి తప్పుడు వార్తలు ప్రసారం చేసినందుకు సాక్షి పత్రిక, ఛానల్పై కేసు నమోదు చేయాలని సాలూరు స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
సాక్షి ఛానళ్లను వెంటనే, రాతలు రాస్తున్న సాక్షి పేపర్ను వెంటనే, రాతలు రాస్తున్న సాక్షి పేపర్ను వెంటనే, రాతలు రాస్తున్న సాక్షి పేపర్ను వెంటనే.
ఈ కర్రీ త్రివేణి అనే వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటిలో దానికి ఉద్యోగం వస్తే ఆ రోజు నా భర్త ఏ పొజిషన్లో ఉన్నాడని అది రూపాయి ఇచ్చిందని ప్రతి ఒక్కరికి చెప్పుకు తిరుగుతుందో. మాస్క్ వేసుకుని తిరగడం కాదా లండి, నువ్వు బయటకు వచ్చినాడు ఇదిగో ఇక్కడే నేను ఉంటాను, ఇరవై నాలుగు గంటలు స్టేషన్ ముందే ఉంటాను. నువ్వు ఎక్కడున్నా ఏ ఏ రిపోర్ట్కి ఇచ్చినా ఇదిగో ఇక్కడే నిల్చొని ఉంటావు. నువ్వు ఎక్కడున్నా ఏ ప్లేస్లో ఉన్నా ఎక్కడ ఎంతమంది దగ్గర నువ్వు పెట్టుకున్నా ఏ ఆఫీస్కి వెళ్ళినా మా మొత్తం డీటెయిల్స్ అంతా నీకు ఇస్తాం. నీ ఫోన్తో సహా నువ్వు ఇక్కడ తెచ్చిపెట్టు. ముందు మాస్క్ తీసి మాట్లాడు. మాస్క్ తీసిన తర్వాత నువ్వా కాదని నేను క్లారిటీ ఇస్తాను. నీ జీవిత చరిత్ర అంతా ప్రతి ఒక్కరికి తెలుసు. గల్లీదొచ్చి అడుగు, కుమ్మరిపేటలో నిన్ను అడుగు, నువ్వు చేస్తున్న ఉద్యోగస్తులను అడుగు, ప్రతి ఒక్కరు నీ జీవిత చరిత్ర చెప్తారు. ఎందుకు పిల్లలు ఉన్నారని ఒకే ఒక్క కారణంతో మూడు సంవత్సరాలు మేము గుటకలు మింగితే ఈ రోజు బేవర్దాలో నువ్వు రోడ్డు మీద తిరిగి నా భర్త నువ్వు రోడ్డు మీద లాగాలనుకుంటున్నావా? నువ్వు ఎక్కడున్నా తక్షణమే ఇక్కడికి వచ్చినంత వరకు పోలీస్ స్టేషన్ నుండి నేను కదలను. నీ మాస్క్ తీసి మాట్లాడినంత వరకు నేను ఒప్పుకోను. ఇది ఏ రకంగా నువ్వు చెప్పాలనుకుంటున్నావో నేను చెప్పగలను. ఏ నీ మొగుడు నీ వెయిట్ చేసావో, ఏ రకంగా ఎంతమంది నువ్వు ఇబ్బంది పెట్టావో, ఇప్పుడు ఎవరినో కొట్టాడని నా మొగుడు నువ్వు చెప్తావు కదా, నీకు ఆడికి నీకేంటే సంబంధం? ముందు అది నాకు క్లారిటీ ఇవ్వు. అప్పుడు నువ్వు నా నా మొగుడు మీద డబ్బులు తీసుకోండో ఎవడెవడు పక్కలోకి రమ్మండో నేను నీకు సమాధానం చెప్తాను. అర్థమవుతుందా? ఇంకో ఇగో ఎక్కడ నువ్వు కనబడినా ప్రతి
గత రెండు రోజులుగా సాక్షి పేపర్లో, ఛానల్లో నాపై వస్తున్న ఒక మహిళ చేసిన ఫిర్యా తప్పుడు ఆరోపణలపై ఫిర్యాదు ఇవ్వడానికి స్టేషన్కి వచ్చాం. సైబర్ క్రైమ్ కింద నా ఫోను పోలీసులకు అప్పగిస్తున్నాను. పోలీసులతో చెప్పాను, దీనిపైన నిజానిజాలు తేల్చి వేగంగా దర్యాప్తు చేయాలని పోలీసులకి కంప్లైంట్ చేశాను. ఇది కాకుండా నిన్న ప్రెస్ మీట్లో మన సోదరులందరినీ పిలిచాను. కనీసం ఇరవై ఇరవై ఛానల్ పైన వచ్చినాయి. అయితే కొన్ని పేపర్లలో ఇదిగోండి, ఇది విశాలాంధ్ర. నేను తప్పు చేయలేదు, తప్పు చేస్తే ఏ శిక్షకైనా నేను సిద్ధమని ఈ పేపర్లో వచ్చింది. ఇంకో పేపర్లో నేను ఖండించినట్టు వేరే పేపర్లో కండి వచ్చింది. కానీ సాక్షి చూడండి, నేనేమో డబ్బులు తీసుకున్నానని ఒప్పుకున్నట్టు ఇరవై మంది విలేకరులు ప్రెస్ మీట్ పెడితే నేను మాట్లాడితే దాన్ని కూడా వక్రించి ఈ సాక్షి విలేకరికి రాత్రి కల్లో కనపడి గట్ట నేను చెప్పానా, ఫోన్ చేసి చెప్పానా, చెవిలో చెప్పానా, ఎప్పుడు చెప్పాను? సిగ్గుందా అని అడుగుతున్నాను. ఇరవై మంది మీడియా సోదరుల మధ్యలో నేను ప్రెస్ మీట్ పెడితే సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా మీ పేపరు దీంతో టిష్యూ పేపర్ కన్నా అన్యాయం తయారైంది. మీకు ఈ ఈ నిన్న ఎవరు రాశారో ఆ విలేకరికి చెప్తున్నాను, మీరు అక్కడ ఉండి నిజంగా తాగేసి వచ్చి గట్ట రాశారా? మతి చెడిపోయిందా? నేనేమో తప్పు ఒప్పుకున్నానట. ఎక్కడ ఒప్పుకున్నాను? నిన్న ప్రెస్ మీట్ పెట్టాను కదా, వీడియోలు ఉంటాయి కదా, మీ సాక్షి ఛానల్లో రిలీజ్ చేయండి. మీకు రాజకీయంగా ఒక అంటే ముందు ఒక తప్పు చేశారు, తప్పుడు వార్తను టెలికాస్ట్ చేసి తప్పు చేశారు. ఆ తప్పును కవర్ చేసుకోవడానికి వంద రకాలుగా వంద రకాలుగా అంటే నన్ను అడ్డం పెట్టి మినిస్టర్ గారిని బ్యాట్ చేయాలి, మినిస్టర్ గారి కుటుంబాన్ని బ్యాట్ చేయాలి. ఫస్ట్ ఏమో పంతొమ్మిది లక్షలు అన్నారు, తర్వాత వీడియోలో ఎనిమిది లక్షలు అన్నారు, తర్వాత వీడియోలో ఆరు లక్షలు అన్నారు, లాస్ట్ నిన్న నైట్ రెండు లక్షలు అంటున్నారు. నిన్న ఆవిడ మాట్లాడుతూ నిన్న సాయంత్రం మళ్ళీ ఒక వీడియో వచ్చింది. నేను ఉద్యోగం కోసం జడ్పీలో డబ్బులు ఇస్తే ఈయన తినేశాడు, తినేశాక నాకు ఉద్యోగం వచ్చాక తెలిసింది, తెలిస్తే పెద్దల మధ్యలో పెడితే నోట్ ఇచ్చాడు అని చెప్పింది. ఏ పెద్దల దగ్గర పెట్టాను, ఎక్కడ పెట్టారు, ఎక్కడ నోట్ రాసి ఇచ్చాను? నువ్వు గొల్లవీధిలో పెరిగావు, నేను గొల్లవీధిలో పెరిగాను. పద్నాలుగు వందల మంది ఉన్నారు గొల్లవీధిలో. యాభై మందితో నేను నీకు అన్యాయం చేశానని, నీ ఆరోపణలను నిజమని నువ్వు రుజువిప్పించిస్తే నువ్వు ఏ దేనికైనా నేను రెడీ. పద్నాలుగు వందల మంది ఉన్నారు మన మన వీధిలో. నీ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఒక ఆడపిల్ల కాబట్టి నేను చెప్పను. నువ్వు తప్పుడు ఆరోపణలు చేసేసి మీడియా ముందుకు వచ్చి ఆధారాలు నిజంగా ఉంటారా స్టేషన్కి రా, చూపించు, కంప్లైంట్ పెట్టు. స్టేషన్లో కంప్లైంట్ పెట్టానన్నావు అంటే అన్నీ సిఐ గారు ఇచ్చిన.